అవనిలో ఎన్నున్నా, అవనిలో ఎన్నున్నా అమ్మ నాన్నయమిన్నా,
హలో హలో.
తాము తినక పెట్టుదురు తనయుడనుచూ. చక్కటి మాట, చక్కటి ఈ రచన రచించిన వారు గౌరవనీయులు మరి శ్రీ భీమలింగం గౌడ్ గారు. వీరికి ఒకసారి చప్పట్లండి గట్టిగా. అవనిలో ఎన్నున్న అమ్మ నాన్నయమిన్నా, తాము తినక పెట్టుదురు తనయుడనుచూ. అమృతము సంగి, అమృతము సంగి ఆదరించిన గాని చీదరించి విషము చిమ్ముచుందురు సుతుల్. నేటి సమాజములో జరుగుతున్న నిజమండి. తల్లిదండ్రులను గౌరవించక చీదరిస్తున్నారు, అందరికీ అర్థమైన విషయమే. అమృతము సంగి ఆదరించిన గాని చీదరించి విషము చిమ్ముచుందురు సుతుల్. పుత్రవాత్సల్యాల పూలు తల్లిన గాని 21 సంవత్సరమైంది వీడికి పెళ్లి చేయాలబ్బా అని చెప్పి వాడిపై తలపై పూలు వేస్తే వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? పుత్రవాత్సల్యాల పూలు తల్లిన గాని ముండబాటలో నడిపి, తల్లిదండ్రులను ముండబాటలో నడిపి మురియుదురు భార్యతో. తడి నేలపై బండి, తడి నేలపై బండి పొడి వస్త్రములు గప్ప తడి పాదచేతులు, తడి పాదచేతులు తల్లిదండ్రుల కండ్లను.
ఇట్టి కుమారుడు ఇట్టి కన్న కొడుకు కలుగ నేటికి తల్లుల కడుపు చేటు. మరి ఆ విధంగా ఉండరాదు, ఆ విధంగా కుమారులు ఉండరాదు. దానికి నిదర్శనం ఎవరో చెప్పారు. మువ్వా పెద్ద అంజనమ్మ గారి కుమారులు, మువ్వా నారాయణ గారి కుమారులు ఈ రోజు తల్లిదండ్రులు గౌరవిస్తూ, పూర్వకాలంలో గౌరవనీయులు మరి పెద్దలు ఏ విధంగా గౌరవించారో ఆ విధంగా గౌరవిస్తూ తల్లిదండ్రులను కీర్తిస్తూ చక్కటి ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని నేడు ఎంతో మందికి ఈ రోజు అన్నదానము చేసి ఇంతమందిని సమీకరించి, ఇంత కళాకారులను సమీకరించి, ఇంతమంది కళాకారుల చేత చక్కటి సంగీతాన్ని వినిపిస్తున్న మువ్వా పెద్ద అంజనమ్మ గారి కుమారులు, మువ్వా నారాయణ గారి కుమారులకు ఒకసారి గట్టిగా చప్పట్లండి. శరణమనవలే శరణమనవలే తల్లిదండ్రుల చరణములకు కోర్కెలను తీర్చవలే కొడుకుగాను వారి కోర్కెలను తీర్చవలే కన్న కొడుకుగాను దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
తీర్థయాత్రలు ఏలరా దివ్య క్షేత్రాలే తల్లిదండ్రులు, దివ్య క్షేత్రాలే తల్లిదండ్రులు. తీర్థయాత్రలు ఏలరా దివ్య క్షేత్రాలే తల్లిదండ్రులు,
దివ్య క్షేత్రాలే తల్లిదండ్రులు.
నీ బాల్యమున వారు నీ ప్రాణమైనారు,
నీ బాల్యమున వారు నీ ప్రాణమైనారు.
నీ ఆశలో వారు నిండి పండైనారు.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
అండబాసిన నాడు పిండ కూడది ఏలా,
అండవాసిన నాడు పిండకూడది ఏలా,
పిండి వేలకు పెట్టరా వారి తండ్రి దీవెనలందరా.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
బ్రతికుండగా వారి గతి నీవే అయ్యుండి, పరిచర్యలను చేయరా వారి పాద పూజలు చేయరా.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
భగవంతుడు ఏం చేశారంటే, రాను రాను కలియుగంలో మూర్ఖులు జన్మిస్తారు, వారు ధర్మం తెలుసుకోవాలని చెప్పేసి పరమశివుడు కూడా తన కుమారుణ్ణి తల్లిదండ్రులను గౌరవించే విధంగా, తల్లిదండ్రులను ప్రేమించే విధంగా సృష్టి చేసుకున్నాడు వినాయకుడిని. మరి వినాయకుని చరిత్ర చాలా మందికి ఇక్కడ తెలుసు. తల్లిదండ్రులు కేవలం 3 ప్రదక్షిణలు చేసినంత మాత్రాన్నే ప్రపంచాన్ని 7 సార్లు చుట్టినంత పుణ్యం వచ్చింది. అట్టి పుణ్యం వచ్చి వారు గణనాయకుడయ్యారు. ఎలుక వాహనమెక్కి ఎల్లలోకములందు
ఎలుక వాహనమెక్కి ఎల్లలోకములందు
తల్లిదండ్రులను కొలిచెరా గణపయ్య తగు పుత్రుడని పిలిచెరా.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
కావడొక్కటి గట్టి కన్నవారిని మోసే,
కావడొక్కటి గట్టి కన్నవారిని మోసే,
అందులైన వారికి శ్రవణుడు అన్ని తానై చూపెరా.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు, ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
తండ్రి మాటకు తాను
తండ్రి మాటను తాను
ఆదుకోగని వీటి ఆ దశరథ తనయులు శ్రీరాములు.
దేవతార్చన చేయరా ముందు దేవుళ్ళు తల్లిదండ్రులు.
అది పోతే మళ్ళీ ఆన్ చేసి లేదు కదా.
దేవుళ్ళు తల్లిదండ్రులు.
అట్లే ఆన్లో ఉండి డైరెక్ట్ కరెంట్ వచ్చేది లేదు.